హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి హెచ్ఓ టిష్యూ అండి, సూపర్ క్వాలిటీ అండి. ఈ శారీస్ అన్నీ కూడా చాలా బాగా సేల్ అవుతున్నాయి. ఓకేనా? శారీస్ అయితే ఎక్సలెంట్ పీసెస్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. మంచి కలర్ అండి, మంచి లైట్ పర్పుల్, లిలాక్ పర్పుల్ అంటారు కదా, ఇదే శారీ అయితే చాలా బాగుంది. మొత్తం టిష్యూ అండ్ ఇది వచ్చేసరికి crepe, tissue crepe, excellent piece అండి. ఓకే, ఇది బ్లౌజ్ అండి. శారీ అయితే చాలా బాగుందండి. ఒకటో నెంబర్ అండి, నెంబర్తో సహా పెట్టండి అండి, నాకు అప్పుడు ఈజీగా ఉంటుంది. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఒకటో నెంబర్ అండి. ఇది పళ్ళు. శారీ బోర్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం మామిడికాయ పచ్చ, బార్డర్ వచ్చేసరికి బిగ్ బార్డర్ ఇచ్చాడండి. మంచి కంచి బార్డర్ లాగా ఇచ్చాడు. మీనా వీవింగ్ ప్లస్ కంచి బార్డర్, ఎక్సలెంట్ ఉందండి పీస్. అయితే యాక్చువల్గా శారీ మొత్తం ప్లెయిన్ వచ్చిందండి. ఎంత బాగుందో తెలుసా, చాలా క్లాసీ ఉంది శారీ. మంచి మామిడికాయ పచ్చ అండి, బాటిల్ గ్రీన్ అంటారు కదా, సేమ్ అదే ఎక్సలెంట్ పీస్ అండి. కడితే చాలా క్లాసీ ఉంటుంది, అలా డీసెంట్గా ఉంటుంది. ఓకేనా? నిజంగా చాలా బాగుంది. ఇదండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్లో బుట్టీస్ చూసారా ఎంత బాగుందో, చాలా పెద్ద బ్లౌజులు ఇస్తాడండి వీటికి మాత్రం. రెండో నెంబర్ అండి, పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే సూపర్ ఉంది. ఇది బ్లౌజ్ అండి.
ఏంది రివర్స్ వచ్చింది అంతగా?
బ్లౌజ్ ఎంత పెద్ద బ్లౌజు కదా. శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలాగే వచ్చింది. ఎంత బాగుందండి సంపంగి రంగు. ఇది అసలు కడితే కూడా నైట్ టైం ఫంక్షన్స్కి భలే మంచి లుక్ వస్తుందండి. నిజంగా చాలా బాగుంది శారీ, చాలా బాగుందండి. మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే క్యాక్ ఉంది, నిజంగా చాలా బాగుందండి. ఓకేనా? సూపర్ ఉందండి శారీ. మూడో నెంబర్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. నాకు ఇలాగే పిక్ పెట్టండి, అప్పుడే నాకు ఈజీగా ఉంటుంది.
ఇది చూసారా, కలర్ వండర్ఫుల్ అండి. నిజంగా చెప్తున్నా, ఎంత బాగుందో. యాక్చువల్గా దీనికి ఈ బ్లౌజ్ రాలేదు. అయితే మనం దీనికి బ్లూ కలర్తో ఇట్లా మీనా వీవింగ్ వచ్చింది కదా, బ్లూ కలర్తో బ్లౌజ్ వేసుకుంటే భలే ఉంటుందండి. మొత్తం హెచ్ఓ క్రేప్ మీద సెల్ఫ్ వీవింగ్ ప్లస్ టిష్యూ మీద సెల్ఫ్ వీవింగ్, ఎంత బాగుందండి శారీ. నిజంగా చెప్తున్నా, సూపర్ ఉందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. నాలుగో నెంబర్ అండి. నాలుగో నెంబరు పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే కేక. ఇదే ఇదే శారీసు చాలా రేట్ పెడుతున్నారండి. ఓకే, ఇది మంచి వైన్ కలర్ అండి. రాణి కలర్ కాదు, వైన్ కలర్. మళ్ళా చెప్తున్నా, ఎందుకు అంటే కలర్ ఒక్కోసారి రాణి కలరు కలర్ మారుతుంది కదండి, అందుకని చెప్తున్నా. మొత్తం టిష్యూనే. ఇది వచ్చేసరికి శారీలో మంచి మంచి బంచెస్ ఇస్తాడు. శారీ అయితే సూపర్ ఉంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుందండి. రాణి కలర్ కాదండి, మంచి వైన్ కలర్. మళ్ళా చెప్తున్నా అండి, మంచి వైన్ కలరు. ఓకేనా? ఇది పళ్ళు, ఎంత బాగుందండి శారీ, నిజంగా సూపర్ ఉంది. ఐదో నెంబర్ అండి.
అదేదో ఆర్డర్ ఉందని చెప్పారే, అడిగారా సిమెంట్ కలర్.
పళ్ళు మంచి తేనె రంగు అండి. ఇది శాండిల్ కలర్ అంటారు కదా, అలా ఉంది. తేనె కలర్ కూడా కాదు, శాండిల్ కలర్, చందనం కలర్లా ఉంది. ఎల్లో కాదు, బాగుంది శారీ. కొంచెం రంగు తక్కువైన వాళ్ళకైనా నిజంగా చాలా బాగుంటుంది కలరు. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే నిజంగా క్యాక్ ఉందండి. బ్లౌజ్. ఓకే, ఆరో నెంబర్ అండి. ఆరో నెంబరు పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నాకు శారీతో సహా పిక్ పెట్టండి మ్యామ్, అప్పుడే ఈజీగా ఉంటుంది. ఇదిగోండి శారీ ఇలా వస్తుంది. మంచి రాణి కలర్ అండి, బాగుంది చీర అయితే నిజంగా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్ అయితే ఎక్సలెంట్ పీసెస్ అండి. నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఎందుకు వీడియో చేస్తాను అంటే నైట్ అయిపోద్ది కదండి, అందువల్ల తొందరగా చేస్తాను. ఒక్క నిమిషం ఆపవేంటమ్మా, మెల్లిగా చెప్పురాదా అంటది మా అమ్మాయి. కానీ యాక్చువల్గా ఇప్పుడు అందరూ వీడియోస్ కూడా పెట్టేస్తారండి. నేను వీడియో చేసేటప్పటికి ఆ లైన్లో కూడా వచ్చేస్తారు. ఏడో నెంబర్ అండి, పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఎంత ఫాస్ట్గా చేసినా కూడా నేను పార్సల్ వేసి అప్లోడ్ చేసేసరికి పది తొమ్మిదిన్నర అవుతుందండి. యాక్చువల్గా ఆ టైం అయిపోతుంది. ఆర్డర్లు కూడా అప్పుడు బుకింగ్ తక్కువే అవుతున్నాయి. ఇక నుంచి తొందరగా వీడియో చేసి తొందరగా పెట్టాలనుకున్నా కూడా సెట్ అవ్వట్లేదండి. పళ్ళు మంచి సిమెంట్ కలర్ అండి. ఒకటండి, శారీస్ మాత్రం పెట్టి అడిగేసి వదిలేయొద్దు, ప్లీజ్ my request అండి. మీరు కావాలనుకుంటే పెట్టండి, వీళ్ళు ఏదంటే వీడియో చేసి గమ్ముగుండండి. పెట్టేసి వేద్దాంలే అనుకుంటే మాకు చాలా ఇబ్బంది అవుతుందండి. ఓకేనా? దయచేసి అలా చేయొద్దు. చాలా బాగుంది కలర్ అయితే. ఓకేనా? ఎనిమిదో నెంబర్ అండి. శారీస్ అన్నీ కూడా సూపర్ ఉంటాయి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రతిదీ కూడా సూపర్ ఉంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది హెచ్ఓ క్రేప్ మీద టిష్యూ అండి. ఇది పళ్ళు, మంచి లైన్స్ ఇస్తాడు ఇట్లా. ఎంత బాగుందండి ఐటము, సూపర్ ఉంది కదా, నిజంగా సూపర్ ఉంది, అసలు మిస్ చేసుకోవద్దు. బార్డర్ అయితే సింపుల్గా చక్కగా ఇస్తాడు అలా. ఓకే, మంచి వైలెట్ కలర్ అండి. దీనికి బ్లౌజ్ రాలేదు. మీరు బ్లౌజ్ వచ్చింది అదే రేటు, బ్లౌజ్ లేనిది అదే రేటా అనొద్దు ప్లీజ్, దయచేసి. ఎందుకంటే పెట్టింది మార్జిన్ చాలా తక్కువ పెట్టాను, ఇంకా దాంట్లో మాకు బ్లౌజ్ వస్తుందనే చెప్పారు, బ్లౌజ్ రాలేదు ఒక్కదానికి కొన్నిట్లకి. అంటే యాక్చువల్గా ఆపోజిట్ బ్లౌజు ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారండి, ఒకళ్ళు ఇద్దరు కాదు చాలామంది ఉంటారు. I think వాళ్ళు నచ్చితే వాళ్ళు తీసుకుంటారు. ఓకే కదా, అంతే కదా. పళ్ళు, శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతిదానికి బ్లౌజ్ వచ్చిందిలేండి. టూ శారీస్ త్రీ శారీస్కి మాత్రమే రాలా. ఎక్సలెంట్ పీస్ అండి. మీనా వీవింగ్, ఆనియన్ పింక్ బోర్డర్ కూడా మస్తుంది, టెంపుల్ బోర్డర్ లాగా ఇచ్చాడు. బ్లౌజ్ కూడా హైలైట్ ఉందండి. ఓకే, ఇది బ్లౌజ్ చాలా బాగుంది కదా, ఏదో బాందిని డిజైన్ చేపించినట్టు ఉంది, చాలా బాగుంది. పదో నెంబర్ అండి. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది, నిజంగా చాలా బాగుందండి. పళ్ళు, ఈ గ్రీన్ చూసారా, మస్తుందండి. ఈ డిజైనే కేక, నిజంగా చెప్తున్నా, ఈ డిజైనే కేక. ఇది బ్లౌజ్ అండి. ఓకే, పదకొండో నెంబర్ అండి. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. బాందిని డిజైన్ ఉందండి లోపల, చాలా బాగుంది. శారీ అయితే ఎక్సలెంట్ పీస్ అండి, నిజంగా చెప్తున్నా, సూపర్ ఉందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే సూపర్ ఉంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. పన్నెండో నెంబర్ అండి. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఓకేనా? Thank you.